Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. అసలు ఏ వ్యాయామంతో బేరీజు వేసుకొని చూసుకున్నా యోగాలో ఉన్నటువంటి విశిష్టతలు, దాని యొక్క ప్రత్యేకతలు యోగాని ప్రత్యేకంగా నిలబెట్టింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎవరైతే యోగా గురించి నేర్చుకోవాలి అనుకుంటున్నారో యోగా గురించి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. యోగా చేయడం వల్ల మన రోజులో మనకు కలిగేటువంటి లాభాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. యోగా మన శరీరం పైన అలానే మన మెదడు పైన ఎంతో ప్రభావం చూపుతుంది. ఈ రెండు బ్యాలెన్స్డ్గా ఉండేటట్లయితే యోగా చేయగలుగుతుంది. ప్రతిరోజు కానీ యోగా కానీ చేస్తే ఎముకలు ఎంతో దృఢంగా ఉంటాయి. అధికంగా ఆహారం తీసుకోవాలనే కోరికను మనకి యోగా నియంత్రిస్తుంది. మనం తీసుకునేటువంటి ఆహారం ఏమి తీసుకుంటున్నాం, ఎంత తీసుకుంటున్నాం అనేది మన మీద మనకి స్పష్టత వచ్చి న్యూట్రల్గా తీసుకునేందుకు యోగా ఎంతగానో మనకి సహాయపడుతుంది. మనకి నిద్రకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా యోగా అనేది మనకి పూర్తిగా పోగొడుతుంది. మనం వారంలో కనీసం 3 సార్లు యోగా చేయగలిగినట్లయినా కూడా మనము ఇటువంటి సమస్యల నుంచి పూర్తిగా అయితే దూరంగా ఉండగలుగుతాం. అలానే రక్తపోటును కూడా యోగా నియంత్రిస్తుంది. ఈ విధంగా ప్రాణవాయువు కలిగినటువంటి రక్తం మన శరీరం అంతా ఎంతో శక్తివంతంగా మనకి అందుతుంది. అసలు మనం తీసుకునేటువంటి ఆహారము సరైన పద్ధతిలో జీర్ణం అవడానికి యోగా మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనము రెగ్యులర్గా చేసే యోగా వల్ల మనకి గుండెకు సంబంధించిన సమస్యలు రాకుండా మన గుండె కండరాలు ఎంతో శక్తివంతంగా ఉండి మనం ఆరోగ్యంగా అయితే ఉండగలుగుతాం. మన శరీరంలో హార్మోన్స్ ఉత్పత్తిని బ్యాలెన్స్ చేయడంలో యోగా మనకి ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. అలానే మెదడు యొక్క సామర్థ్యాన్ని పెంచి దాని పనితీరుని మెరుగుపరచడంలో యోగా మనకి ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. ఇంకా చెప్పుకోవాలి అంటే మనము రెగ్యులర్గా చేసే యోగా వల్ల మధుమేహ స్థాయిలు కూడా ఎంతో కంట్రోల్గా ఉంటాయి. అదేవిధంగా ఎటువంటి మలబద్ధక సమస్య ఉన్నా కూడా యోగా అనేది పూర్తిగా నిర్మూలించగలుగుతుంది. మనము రెగ్యులర్గా చేసే యోగా వల్ల మన భావోద్వేగాలను మనము కంట్రోల్ చేయగలుగుతాం. కోపము, బాధ, భయము, ఆవేశము, క్రోధము ఇలా రకరకాల భావోద్వేగాలు మనలో కలుగుతూ ఉంటాయన్నమాట. వీటిలన్నింటిని ఎంతో బ్యాలెన్స్ చేయగలుగుతుంది యోగా అనేది. ఈ విధంగా మనము చెప్పుకుంటూ పోతే మనము రెగ్యులర్గా చేసే యోగా వల్ల మనకి ఎంతో ఉపయోగాలే ఉన్నాయి కానీ డిసడ్వాంటేజెస్ ఏమీ లేవు. కాబట్టి మన డే టు డే లైఫ్లో రెగ్యులర్గా మనము యోగా అనేది భాగం చేసుకుని ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you.